అందరికీ ప్రైజ్ the lord. సాధారణంగా మనకు రోజులో 4 భాగాలు ఉంటాయి. అవి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. కానీ యూదులకు మాత్రం రోజులో 8 భాగాలు ఉంటాయి. ఆ 8 భాగాల్లో 4 భాగాలు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు, వీటిని గడియలు అంటారు. మిగిలిన 4 భాగాలు సూర్యాస్తమయం నుండి సూర్యోదయం వరకు, వీటిని జాములు అని అంటారు. 4 గడియల్లో మొదటి గడియ సూర్యోదయం నుండి ఉదయం 9 గంటల వరకు, రెండవ గడియ ఉదయం 9 గంటల నుండి మిట్ట మధ్యాహ్నం వరకు, మూడవ గడియ మిట్ట మధ్యాహ్నం నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు, నాలుగవ గడియ మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం సూర్యాస్తమయం వరకు. 4 జాముల్లో మొదటి జాము సూర్యాస్తమయం నుండి రాత్రి 9 గంటల వరకు, రెండవ జాము రాత్రి 9 గంటల నుండి మధ్యరాత్రి వరకు, మూడవ జాము మధ్యరాత్రి నుండి ఉదయం 3 గంటల వరకు, నాలుగవ జాము ఉదయం 3 గంటల నుండి సూర్యోదయం వరకు.